మ్యాథ్స్ డే సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి శాంతా మేడం గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వీరికి బొకేను అందించవలసిందిగా మరియు బ్యాడ్జ్ పెట్టవలసిందిగా 8th class Aishwarya మరియు దీప్తి ఇద్దరు రండి, బ్యాడ్జ్ బొకే అందించండి.
మన senior maths teacher P Srinivas sir గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. లోకేష్ మహేష్, 10th class. Lokesh Mahesh ఇద్దరు రావాలి. లోకేష్ మహేష్ ఒకరు బ్యాచ్, ఒకరు ఫ్లవర్.
చప్పట్లు కొడుతూనే ఉండాలి.
Next physics master teacher D Maruti గారు స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Vicky Dinesh, 9th class Vicky Dinesh. Vicky Dinesh, Dinesh రావాలి.
స్టూడెంట్స్. అలాగే మన స్టేట్ ఫేమస్
గా ఫేమస్ అయిన మన మ్యాథ్స్ టీచర్ ఎర్రవెల్లి అశోక్ సార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Aishwarya Deepti, Aishwarya 8th class, Aishwarya Deepti.
Maths teacher Shyamala madam.
దినోత్సవ శుభాకాంక్షలు మేడం గారికి. అలాగే బయోసైన్స్ టీచరు మహేందర్ రెడ్డి గారు ఈరోజు సార్ రాలేరు. అలాగే నెక్స్ట్ ఆంగ్ల బోధకులు మనందరికీ అత్యంత ప్రేమ పాత్రులైనటువంటి లక్ష్మీరాజన్ సార్ స్టేజ్ పైకి రావాలి. Rishwanth Vishnu, 7th class. Rishwanth social science బోధకులు ఇవాళ సార్ రాలేరు. అలాగే జాతీయ భాషను బోధిస్తున్నటువంటి హిందీ మేడం గారిని, శ్రీ భాష పద్మజాక గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నా. శివాని అక్షిత ఈ పనులు చేసి పెడుతున్న మల్లయ్య, మల్లయ్య మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ కార్యక్రమం ప్రారంభం ముందు జ్యోతి ప్రజ్వలతో ప్రారంభమవుతుంది. జ్యోతి ప్రజ్వలన ప్రారంభమైన తర్వాత మిగతా ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. Thank you, thank you very much.
ఇప్పుడు తెలుగు భాషా కోవిదులు, కవి, కవి ప్రదాత, సాహితీవేత్త, డాక్టర్ పట్టాను పొందిన మా చిట్టి తమ్ముడైన ముత్యంపేట గంగాధర్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వీరు అందరితో కలివిడిగా ఉంటూ, కలుపుగోలుగా ఉంటూ అందరినీ కలుపుకపోయే మనస్తత్వం వీరిది. వీరికి బోకే మరియు బ్యాడ్జ్ అందించవలసిందిగా రమ్య, మనీష రండి.
ఏంటంటే మన భారతదేశ గణిత శాస్త్ర పితామహులు ఆర్యభట్ట అయినప్పటికీ కూడాను శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా మనం ఈ గణిత దినోత్సవాన్ని జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు శ్రీనివాస రామానుజన్ గారు భారతీయుడు కావడం మనందరికీ గర్వకారణం తెలియజేస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడ ఒక నృత్య గీతం వారసులం వారసులం గణిత వారసులం అంటూ 7th class పిల్లలు చేయడం జరిగింది. ఇది మ్యూజిక్తో ఉన్న పాట, అందుకే నేను తీసివేశాను.
ఉపాధ్యాయులకు మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనము ఏంటిదనేది కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థి అయినటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది శ్రీనివాస రామానుజన్. ఇక్కడ ఆయన గొప్పతనం ఏంటి అంటే శ్రీనివాస రామానుజన్ గారు ఆయన చిన్న వయసు నుండి అంటే ఒక సబ్జెక్ట్ మీద ఇష్టం పెంచుకున్నాడు. ఏదైనా మనము ఒక సబ్జెక్ట్ మీద ఇష్టంతో చదవాలి, కష్టంతో కాదు.
ఇప్పుడు ఒక పాట 6th class వాళ్ళు బాగాహారం బాగాహారం భలే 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 బాగాహారం, ఇది కూడా మ్యూజిక్తో ఉందండి. మ్యూజిక్ తీసేసి
మార్నింగ్ మనం ల్యాబ్లో చాలామంది స్టూడెంట్స్ మంచి ఎగ్జిబిట్స్ మీరు ప్రదర్శించడం జరిగింది. అవన్నీ కూడా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా 6th, 7th, 8th వాళ్ళు ఓన్గా కొంచెం కష్టపడి ప్రిపరేషన్ చేయడం కూడా జరిగింది. అది మేము అబ్జర్వ్ చేసాం.
ఏ సబ్జెక్టుకు ఆ సబ్జెక్టే ప్రత్యేకంగా చేయించడం, వాళ్ళకు సంబంధించిన ఆ విషయాలన్నీ పిల్లలకు చేరవేసేలా చేయడం మన హెచ్ఎం మేడం గారి ప్రత్యేకత. ప్రతి ఒక్కరి సబ్జెక్టుకు విలువనిస్తూ వారికి ప్రత్యేకంగా చేయిస్తున్నారు. Thank you, thank you madam. గణితం గణితం గణితం, గగన వీధులలో గణితమే, గల్లీ గల్లీలోన గణితమే. గణితం గణితం గణితం, గగన వీధులలో గణితమే, గల్లీ గల్లీలోన గణితమే. పైసా చూద్దామన్నా లెక్కలే, ప్రతి పనిలోనా లెక్కలే, ఆఫీస్ రూములోనా లెక్కలే, క్లాస్ రూమ్ పిల్లల్లో లెక్కలే, హెచ్ఎం గారి మాటలోనా లెక్కలే, టీచర్ పాఠాలలో లెక్కలే, శ్రీనివాస్ సార్ చిరుహాసంలో లెక్కలే, శాంతా మేడం ప్రశ్నలో లెక్కలే, శ్యామలా మేడం చేతి చాకులో లెక్కలే, అశోక్ సార్ అలవోకగా చెప్పేవి లెక్కలే. పాఠశాల ప్రతి అడుగులో గణితమే, ప్రపంచమంతా నడుస్తున్నది గణితంతోనే. పాఠశాల ప్రతి అడుగులో గణితమే, ప్రపంచమంతా నడుస్తున్నది గణితంతోనే. నలుగురి గణిత టీచర్లతో నలువైపులా పేరుగాంచుతూ మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో నిలబడడం సుద్దపల్లి అదృష్టమే. అందుకే చెబుదాం మనమంతా రామానుజం గారికి రమ్యమైన జేజేలు. అందుకే చెబుదాం మనమంతా రామానుజం గారికి రమ్యమైన జేజేలు. లెక్కలతో ట్రిక్కులు నేర్చుకొని, లెక్కలతో ట్రిక్కులు నేర్చుకొని రాబో కాలానికి రెడీగా ఉండండి మీరంతా. పిల్లల మేధాశక్తిని పిరమిడులా చేసి, పిల్లల మేధాశక్తిని పిరమిడులా చేసి వారి మదిలో చోటు సంపాదించిన, వారి మదిలో చోటు సంపాదించిన మన గురువులకు అందుకే చెబుదాం మనమంతా ఘనంగా మన గణిత ఉపాధ్యాయులందరికీ జేజేలు. అందుకే చెబుదాం మనమంతా ఘనంగా మన గణిత ఉపాధ్యాయులందరికీ జేజేలు.
2012 సంవత్సరం నుంచి మనం జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అది శ్రీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక గణిత శాస్త్రవేత్త యొక్క సేవలకు గుర్తింపుగా ఈ రోజును తన పుట్టినరోజునే జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకోవడం మనందరికీ కూడా గర్వకారణం. ముఖ్యంగా గణిత శాస్త్రవేత్తలు, గణితాన్ని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా సంతోషదాయకమైన విషయము. ఈ సందర్భంగా దేశంలోని ప్రతి స్కూళ్ళలో, అదేవిధంగా యూనివర్సిటీలలో, అదేవిధంగా వివిధ విద్యా సంస్థలలో ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో రామానుజం కీర్తి ఈ విధంగా మనందరికీ కూడా ఆయన చేసిన కృషి మనందరం కూడా తెలుపుకుంటూ ఈ దినోత్సవాలను జరుపుకుంటున్నాం. సో ఈ డిసెంబర్ 22 సందర్భంగా మన పాఠశాలలో కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సో మేము డిసెంబర్ రాగానే మ్యాథమెటిక్స్ టీచర్ అందరూ కూడా మ్యాథమెటిక్స్ టీచర్స్ గుర్తొస్తారు. డిసెంబర్ అంటే మీదేనా, మీది ఉంటాయి కదా అది అని అనుకుంటారు. సో డిసెంబర్ ఫస్ట్ వీక్ స్టార్ట్ కాగానే శ్రీనివాస్ సార్ గారు మా అందరికీ సార్ మనం ఏదైనా ప్రోగ్రామ్ చేద్దామని సూచించడం జరిగింది. సో మేమందరం కూడా డిస్కస్ చేసుకొని మేడం గారు మమ్మల్ని అప్రిషియేట్ కూడా చేశారు. ఎందుకంటే ఆడియన్స్ ఒక క్వశ్చన్ వెళ్ళకుండా అందరి టీంలో ఉన్న సభ్యులు చెప్పే విధంగా ఉన్నారు అని అంటే అర్థమైందంటే, దాని అర్థమైంది ఆడియన్స్ ఎక్కువ క్వశ్చన్స్ చెప్తున్నారు అంటే అర్థమైంది మేము ఫెయిల్ అయినట్టు, అంటే సబ్జెక్ట్ వీళ్ళకి ఏం వస్తలేదు అనే ఉద్దేశంతో బయటికి కాకపోతుంది. కానీ మీరందరూ కూడా అన్ని క్వశ్చన్లకి సమాధానం చెప్పి ఆడియన్స్ కూడా ఒక మార్క్ కూడా రాలేదు. సో ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా స్కూల్ లెవెల్లో ఎంతవరకు సబ్జెక్ట్ నేర్చుకుంటారో అదే మీకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. మాకు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మా స్కూల్ లెవెల్లో బోధించిన ఉపాధ్యాయులు మాత్రమే. ఎస్పెషల్
ఐఎఫ్ఎల్ ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి, యూట్యూబ్ తోని బోధించేటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వాక్యం ఏంటిదంటే, ఏమి లేని ఇస్తారు ఎగిరెగిరి పడుతుంది, అన్ని ఉన్న ఇస్తారు అణిగి మణిగి ఉంటుంది. అయిన వారితో చెలిమి ఆకు మడచి మడత పెట్టినట్లుంటుంది, కాని వారితో చెలిమి కట్టె విరిచిపోయిన పెట్టినట్లుంటుంది. You may understand the word meaning. ఇస్తార్లా అన్నీ వడ్డించి పెట్టినామనుకోండి, అది ఎగురుతుందా బాబు? ఎగరదు, మంచిగా ఉంటుంది. దాన్ని ఖాళీ చేయండి, అన్నం నిండా ఉండి దానికి ఒకసారి దేని కొట్టుని చప్పుడు రాదు. కంచు మోగినట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. 1887లో పుట్టిండు డిసెంబర్ 2 నాడు ఒక అగ్నికణం. అదే అగ్నికణం చాలా తక్కువ టైం లోపల దాదాపు 33 సంవత్సరాల జీవిత కాలాన్ని మనం గింత చర్చించుకుంటున్నాం, గింత ఖండ ఖండాలుగా చెప్పుకుంటున్నాం. అదే వ్యక్తి ఇంకొక 20 సంవత్సరాలు బతికితే భారతదేశ స్థితిగతులు ఏ విధంగా ఉంటుండే ఒకసారి ఆలోచించాలి. And mother, my mother is my everything. Why? Because she sacrificed everything for me. I will believe in my mother only. So that's why you also try to like that only, please. And this day celebrations, we conducted so many activities then the last year. సమయం అనుకూలించింది, హెచ్ఎం మేడం పర్మిషన్ ఇచ్చింది. రంగోలి కార్యక్రమం 10th class విద్యార్థులు అందరూ గర్ల్స్ చాలా చాలా రిస్క్ తీసుకున్నారు. చాలా అంటే so they taken Lot of risk to do that much of colorful effort.
Srinivasa Ramanujan 137వ జయంతి సందర్భంగా మన పాఠశాలలో ఘనంగా విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. శ్రీనివాస రామానుజన్ గురించి రెడ్డి రాఘవయ్య చాలా చక్కని పుస్తకం రాశాడు ఆయన గురించి. హైదరాబాద్లో బుక్ ట్రస్ట్లో ఇప్పుడు బుక్ ఫేర్ కూడా జరుగుతుంది. పోయిన సంవత్సరం అతని బుక్ తీసుకున్నాను నేను. అదే 48 పేజీలు దాదాపు దగ్గర దగ్గర ఉంది, చిన్నది. రెడ్డి రాఘవయ్య అని చాలా బాగా రాశాడు. ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత అసలు శ్రీనివాస రామానుజన్ యొక్క జీవన చరిత్ర ఏ విధంగా ఉందని చక్కగా చదువుకున్నాను నేను. మీరు కూడా దాన్ని చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ప్రత్యేకించి మ్యాథ్స్ గురించి చెప్పవలసి వచ్చినప్పుడు మీరు జీవితంలో ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసినా లేదా ఏ ఉద్యోగానికి ఎన్నిక కాబడటానికి మీరు బయలుదేరినా మీకు ఎదురయ్యేటువంటి మొదటి సబ్జెక్టు మ్యాథమెటిక్స్. బాగా గుర్తుపెట్టుకోండి. మ్యాథ్స్ ఎవరైతే తీసుకుంటారో నెక్స్ట్ ఫ్యూచర్ మాత్రం జీవితాంతం వాళ్ళు చాలా హ్యాపీగా బతికేటువంటి అవసరం ఏర్పడుతుంది అనేది స్పష్టం. కాబట్టి మ్యాథ్స్లో pure maths compulsory, arithmetic reasoning ప్రతి ఏ ఎగ్జామ్కైనా 20 నుండి 25 మార్కులు, 25 మార్కులు దాని నుండే వస్తున్నాయి. కాబట్టి మీరు మ్యాథ్స్ని తక్కువ అంచనా వేసుకోకూడదు.